ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 27వ తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు ANGALLU Mulakalacheruvu tamota మార్కెట్లో టాప్ ధరలు ఎలా పడినాయని తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు అనేది మీకు అప్డేట్ చేస్తా. ఇంకా ముందుగా వచ్చేసి ANGALLU సమాచారం తెలుసుకుంటే కనుక ఇప్పుడు టాప్ వచ్చేసి ఇప్పుడు దానికి అయితే సమయం వచ్చేసి 4 గంటల 20 నిమిషాలు అయితే అవుతుంది. Can PSR మండి అయిపోయింది. భద్రా మండి వేలంపాట్లు నడుస్తూ టీవీఎస్ కూడా వేలంపాట్లు ప్రారంభమైనాయి. ఇంకా టాప్ వచ్చేసి ఇప్పుడు దానికి అయితే కనుక టాప్ వచ్చేసి 1030 రూపాయలు ANGALLU టమాటా మార్కెట్లో టాప్ అనేది పెరిగింది. ఇంకా టీవీఎస్ మండి అనేది ఇంకా వేలంపాట్లు నడుస్తున్నాయి. ఇంకా సూపర్ టాప్ ధరలు అయితే ఇంకా పడతాయి. ప్రజెంట్ అయితే ANGALLU మార్కెట్లో 1030 రూపాయలు. మా నెక్స్ట్ వచ్చేసి టీవీఎస్ మండి లైవ్ యాక్షన్ అనేది అప్డేట్ చేస్తాం. ఇంకా ములకల చెరువు వచ్చేసి టాప్ వచ్చేసి 22 కిలోల బాక్స్ ప్రారంభమయ్యేసి ఒక అర్ధ గంట అయితే యాక్షన్ అయితే ప్రారంభమైంది. ముందు టాప్ వచ్చేసి 680 రూపాయలు అయితే టాప్ అనేది పలికింది ములకల చెరువు టమాటా మార్కెట్లో. ANGALLU వచ్చేసి 1030 రూపాయలు. ANGALLU మార్కెట్ అయితే పర్వాలేదు, సేమ్ ధరలు వెళ్తున్నాయి. ములకల చెరువు వచ్చేసి 680 రూపాయలు అయితే టాప్ అనేది పలికింది. ఇది నా అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టీవీఎస్ ANGALLU TVS బండి అనేది లైవ్ యాక్షన్ అనేది అప్డేట్ చేస్తాను. ఓకే, thank యూనా. ఇది నా అప్డేటు.